బ్యాంకుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బ్యాంకులో ఉన్న కేడర్లలో ఖాళీలను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ, అలాగే బ్యాంకులో ఐదు రోజుల పని విధానాన్ని అమలు చేయాలని కోరుతూ తెలంగాణ వ్యాప్తంగా నిర్వహిస్తున్న జన జాగృతి యాత్రలో భాగంగా ఈరోజు karimnagar పట్టణంలో విస్తృత కార్యక్రమం నిర్వహించబడింది. karimnagarలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో సుమారు నూట యాభై మంది బ్యాంకు ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొని కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ర్యాలీ అనంతరం అక్కడే లంచ్ అవర్ మీటింగ్ నిర్వహించగా సమావేశాన్ని ఉద్దేశించి నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ రంగ బ్యాంకులను ప్రైవేటీకరించడం వల్ల సామాన్య ప్రజలకు బ్యాంకింగ్ సేవలు దూరమవుతాయని, ఉద్యోగ భద్రత దెబ్బతింటుందని హెచ్చరించారు. బ్యాంకింగ్ రంగాన్ని కాపాడేందుకు ఉద్యోగుల హక్కుల పరిరక్షణ కోసం భవిష్యత్తులో మరింత ఉధృతంగా ఉద్యమాలు చేపడతామని స్పష్టం చేశారు.
గతంలో నేను two times super randonneur title కైవసం చేసుకున్నాను. సూపర్ ర్యాండనర్ అంటే two hundred kilometers, three hundred kilometers, four hundred kilometers and six hundred kilometers అలా రెండు సార్లు నేను చేశాను. తర్వాత రెండు వేల ఇరవై రెండులో Kashmir to Kanyakumari cycling expedition complete చేశాను. ఇప్పుడు ఎనభైవ All India Bank Employees Association వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మన ఏపీటీబీఎఫ్ యాజమాన్యం ప్రెసిడెంట్ కామ్రేడ్ రవీంద్రనాథ్ గారు, అలాగే కామ్రేడ్ జనరల్ సెక్రటరీ కామ్రేడ్ రవీంద్ర రాంబాబు గారు వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు ఈ జన జాగృతి యాత్రను చేపట్టాను. ఈ జన జాగృతి యాత్రలో ప్రధానంగా మూడు ప్రైమరీ డిమాండ్స్ ఉన్నాయి మా అందరి బ్యాంకర్స్వి. అందులో ప్రధానంగా మొదటిది to defend the public sector banks and to defeat the privatization. రెండవది to for adequate recruitment of all public sector banks. మూడవది ఇంపార్టెంట్ డిమాండ్ మాది ఫైవ్ డే బ్యాంకింగ్ ఎన్నాళ్ళ నుంచి అడుగుతున్నాం మేము. అది ఆల్రెడీ ట్వెల్త్ బైపార్టైట్ సెటిల్మెంట్లో వాళ్ళు ప్రామిస్ చేశారు. సో ఈ డిమాండ్ ఈ డిమాండ్స్ని మేము గవర్నమెంట్ ఒప్పుకొని అమల్లో పెడుతుందని మేము ఆశిస్తున్నాము.
ఈ జన జాగృతి యాత్ర సైకిల్ యాత్ర మాత్రమే కాదు, లేక రోడ్ల మీదకు వచ్చినటువంటిది కాదు. ఇది దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ బ్యాంకుల్లోనూ బ్యాంకింగ్లోనూ జరుగుతున్నటువంటి విషయాల్ని మీకు తెలియపరిచి జాగృతం చేసి మన యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని కాపాడుకున్న వాళ్ళని సదుద్దేశంతో కెనరా బ్యాంక్లో ఉన్నటువంటి జి ఉమామహేశ్వర్ గారు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఇరవై సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత విశ్రాంతి తీసుకోకుండా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని, ప్రత్యేకించి మన తెలంగాణలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని జాగృతం చేయాలనేటటువంటి మహోద్దేశంతో ఈ విప్లవాత్మకమైనటువంటి చర్యని ముందుకు తీసుకురావటం జరిగింది.